తొండమునేకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమును మెండుగ మ్రోయు గజ్జెలున్ మెల్లని చూపులన్ మందహాసమును కొండక గుజ్జు రూపమున కోరిన విద్యల కెల్ల నొజ్జవై యుండెడి పార్వతీ తనయ మోయి గణాధిప నీకు మ్రొక్కెదను. తలచెదనే గణనాథుని తలచెదనే విఘ్నపతిని తలచిన పనిగా తలచెదనే హేరంబుని తలచెదన విఘ్నములన్నీ తొలగుట కొరకున్. అటుకులు కొబ్బరి పలుకులు చిట్టి బెల్లము నానబ్రాలు చెరకు రసంబున్ నీలాటక్షం సమకృతం జడుతరంగ విందు చేసి ప్రార్థింతుమదిన్. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదకి దండు పంపు కమ్మని నేయియును కడు ముద్దపప్పును బొజ్జ విరగ తినుచు పారలు కొనుచు పొరలు కొనుచు. హారతి ఇవ్వాలి. శ్రీమూర్తి నంజునకు చిన్మయానందునకు భాసుర స్తోత్రునకు శాస్తునకు సోమార్కనేత్రునకు సుందరకారునకు శ్రీ గణనాథునకును ఏకదంతము ఎల్ల గజ్జ వదనంబు బాగైన తొండంబు డోరకకు గలుగు జోకైన మూషికము సారి దిన్నెకాడుచు భవ్యముగా దేవ గణపతికి నిపుడు చెంగల్వ చామంతి చలరేగి గన్నేరు తామర తంగేడు తరచుగాను పుష్పజాతుల తెచ్చి పూజింతు నేనిప్పుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను.